చాలా విచారం, ఎవరు మారడం లేదు. రక్షణ పొందక ముందు ఎలాగున్నారో అలాగే మాట్లాడతారు, అలాగే ఆలోచిస్తారు. There is no difference at all except that they worship Jesus. అంతకుముందు వేరే దేవతలను కొలిచారు, ఇప్పుడు యేసు దేవుణ్ణి కొలుస్తున్నారు. అదొక్కటే భేదం, ఇంకా వేరే భేదం ఏం లేదు. ఇతర దేవతలను ఆరాధించినప్పుడు ఎలాగా గొడవలు వేసుకున్నారో, మనసులో కక్షలు పెట్టుకున్నారో, ఇష్యూస్ క్రియేట్ చేసుకున్నారు. ఇప్పుడు యేసు ప్రభువును అంగీకరించినాక అలాగే ఉంది. మనుషులు స్వార్థప్రియులు అవుతున్నారు, కానీ క్రైస్తవుడు స్వార్థప్రియుడు కాకూడదు. మనుషులు అంచెదినాల్లో అహంభావులయ్యారు, క్రైస్తవుడు అహంభావి కాకూడదు. మనుషులు ధనాపేక్షులు, క్రైస్తవుడు ధనాపేక్షి కాకూడదు. కానీ ఎక్కడుంది రూపాంతరం? నువ్వు రూపాంతరం పొందటానికి దేవుడిచ్చిన ఆయుష్కాలాన్ని ఉపయోగించుకోవడమే సమయాన్ని సద్వినియోగపరచుకోవడం. నేను చెబుతున్నాను, we must change. Our basic character must change. There is no option. నమ్మి బాప్తిస్మం పొందగానే ఏదో ఉద్ధరించేశాను అనుకోకు. నీవు మారాలి, నీ మనస్సు మారాలి, ఆలోచించే విధానం మారాలి. యేసులాగా తర్వాత మారుదురు కానీ పౌలు చెప్పిన మాట నేను చెప్తున్నా, యేసులాగా తర్వాత మారండి. కనీసం మీ నాయకుడినైనా నాలాగానైనా మాట్లాడడం నేర్చుకోండి. At least be my imitators. ఏదైనా తేడా వచ్చినప్పుడు నేను ఎలా స్పందిస్తానో అలా నువ్వెందుకు స్పందించవు? ఎందుకు? నాలాగానే స్పందించలేనోడు యేసులాగా ఎప్పుడు మారుతావు? మారాలి. మారకపోతే రెండవ రాకడలో సిగ్గుపడతాము. నాకేం ఒక రూపాయి రాదండి, మీరు ఎలాగ అవే దశంభాగాలు ఇస్తారు? మీరు మారాలి మారాలని ఎందుకు అంటున్నాను? నాకేమైనా ఎక్కువ డబ్బులు వస్తాయా? వచ్చిన అవన్నీ సేవ ఖర్చు పెట్టేవాడిని కానీ నలభై ఐదేళ్ళు నేనేమి నాకంటూ ఆస్తులు సంపాదించుకోలేదు కదా. ఏ స్వార్థంతో చెబుతున్నాను నేను ఈ మాటలు? ఒకటే స్వార్థం, యేసు ప్రతిరూపాలుగా ఇన్ని వందల మందిని చెక్కావు రా, నువ్వు ధన్యుడివని యేసయ్య నన్ను మెచ్చుకోవాలి, అదొక్కటే నాకున్న స్వార్థం. నా ప్రతిరూపాలు, నా జిరాక్స్ కాపీలు ఇంతమందిని తయారు చేసేవరా రంజిత్, షహబాష్ అని యేసయ్య నన్ను మెచ్చుకుంటాడని ఆశ. అంతకన్నా ఇంకేం అక్కర్లేదు నాకు.